సముద్ర తీరానికి సమీపంలో ఒక చిన్న గ్రామంలో సూరయ్య అనే ఒక మత్స్యకారుడు నివసించేవాడు. అతని జీవితం చాలా సాధారణంగా సాగేది. ప్రతిరోజు తెల్లవారగానే అతను తన చేపలు పట్టే పడవను తీసుకుని సముద్రానికి వెళ్లేవాడు. అక్కడ ఇతర గ్రామస్తులతో కలిసి సముద్రంలోని చేపలు పట్టేవాడు. అతను పట్టిన చేపలలో కొంత భాగాన్ని తన ఆహారం కోసం ఉంచుకుని మిగిలిన వాటిని పక్క గ్రామాల్లో అమ్మేవాడు. ఇది అతని జీవనోపాధి. కానీ సూరయ్య ఒంటరిగా జీవించేవాడు. అతనికి కుటుంబం లేకపోవడంతో అతని హృదయం ఎప్పుడూ ఒంటరితనంతో ఉండేది. ఒకరోజు తన చేపలను పక్క గ్రామంలో అమ్మాలని సూరయ్య అనుకున్నాడు. అడవి మార్గంలో నడుస్తూ వెళ్తుండగా రోడ్డు పక్కన ఒక వింత దృశ్యం కనిపించింది. ఒక మనిషి ఓ చిన్న పులిపిల్లతో కూర్చుని ఉన్నాడు. ఆ మనిషి ముఖం బాధతో ఉన్నట్లు స్పష్టంగా కనిపించింది. సూరయ్య ఆ మనిషి దగ్గరికి వెళ్ళి, నువ్వు పులిపిల్లతో ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అని అడిగాడు. ఆ వ్యక్తి నిస్సహాయంగా, నా దగ్గర డబ్బు లేదు, నా కుటుంబం రెండు రోజులుగా ఆకలితో ఉంది, నా దగ్గర ఈ పులిపిల్ల తప్ప ఇంకేం లేదు. మీరు నాకు చేపలు ఇస్తే నేను ఈ పులిపిల్లను మీకిస్తాను, దీన్ని పోషించే శక్తి కూడా నా దగ్గర లేదని చెప్పాడు. ఆ మాటలు విన్న సూరయ్య ఆశ్చర్యపోయాడు. ఒక పులిపిల్లను తీసుకుని తన ఇల్లు, తన జీవితం ఎలా నిర్వహించగలడని ఆలోచించాడు. కానీ కాసేపటికి ఇది నా ఒంటరితనానికి తోడుగా ఉంటుందేమో అని భావించాడు. చివరికి అతను ఆ ఒప్పందాన్ని అంగీకరించి పులిపిల్లను తనతో ఇంటికి తీసుకెళ్లాడు. గ్రామానికి చేరుకున్న వెంటనే పులిపిల్లను చూసిన గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. సూరయ్య, ఈ పులిపిల్లను నువ్వు ఏం చేస్తావు? ఇది ఒక అడవి జంతువు, ఎంత చిన్నదైనా ఇది చాలా ప్రమాదకరం అని ప్రజలందరూ హెచ్చరించారు. కానీ సూరయ్య, నేను దీన్ని మచ్చిక చేసుకుంటాను, నా ఒంటరితనానికి తోడుగా ఉంటుంది, నేను దానిని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పాడు. పులిపిల్లకు కట్టుదిట్టమైన బోనుని నిర్మించాడు. ప్రతిరోజు దానికి చేపలను ఆహారంగా పెట్టసాగాడు. కాలం గడిచే కొద్దీ సూరయ్య ఆ పులిపిల్ల పట్ల ఆప్యాయత పెంచుకున్నాడు. పులిపిల్ల కూడా సూరయ్యను తనకు ఆప్తుడిలా భావించేది. అప్పుడప్పుడు సూరయ్య పులిపిల్లను తీసుకుని గ్రామం చుట్టూ నడిచేవాడు. కొంతమంది గ్రామస్తులు అతని ధైర్యాన్ని మెచ్చుకునేవారు. మరికొందరు భయపడుతూ ఒక అడవి జంతువుకు ఇలా శిక్షణ ఇవ్వడం అంత సులభం కాదని అనేవారు. అలా సంవత్సరాలు గడిచాయి. పులిపిల్ల ఒక శక్తివంతమైన పెద్ద పులిగా మారింది. సూరయ్య దానిని సంరక్షించినందుకు చాలా గర్వపడేవాడు. అతనికి అది ఒక ఆత్మీయ మిత్రుడిలాగా మారింది. ఒకరోజు సూరయ్య పక్క గ్రామానికి చేపలు అమ్మటానికి వెళ్ళాడు. అయితే ఈసారి ఒక పెద్ద తుఫాన్ రావడంతో ఐదు రోజులు పక్క గ్రామంలోనే ఉండాల్సి వచ్చింది. వర్షం తగ్గగానే ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. పులి ఎలా ఉందో చూడాలనే ఆసక్తితో అతను బోను దగ్గరికి వెళ్ళాడు. పులి బలహీనంగా ఆకలితో బాధపడుతూ కనిపించింది. దాన్ని చూసి సూరయ్య చాలా బాధపడ్డాడు. వెంటనే బోనుని ఓపెన్ చేసి పులివైపు అడుగులు వేశాడు. అయితే ఆకలి కారణంగా పులి తన సహజ స్వభావాన్ని బయటపెట్టింది. వెంటనే సూరయ్యపై దాడి చేసి చంపి తినేసింది. ఈ సంఘటన మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. సహజంగా మాంసాహార జంతువును పూర్తిగా మార్చడం సాధ్యం కాదు. అదేవిధంగా కొంతమంది వ్యక్తులు తాత్కాలికంగా తమ నిజ స్వభావాన్ని దాచిపెట్టగలరేమో కానీ ఏదో ఒకరోజు తప్పకుండా అది బయటపడుతుంది. నిజమే కదా? ఇలాంటి వ్యక్తులు మీ జీవితంలో ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి చిన్ని చిన్ని స్టోరీల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక చిన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను.